పచ్చని పైరు చూస్తే ఇంత ఆనందంగా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. పచ్చని వాతావరణం, పొలాలన్నీ నాటేసి కలుపులు పీకిన పొలాలు ఇవి. ఈ వారం నుంచి అయితే గడ్డికైతే పోతున్నా నేను. అగో మా ఆయన అయితే తాళ్ళు పట్టుకొని పోతుండు. ఇట్లా గట్ల మీద ఉన్న గడ్డి అంతా కోసి బర్రెలకైతే మోపు చేసి తీసుకుపోతాం. వాన అయితే పడేటట్టుంది. అమ్మో, గట్ల మించి నడుస్తుంటే ఎట్లనే ఉంది, సన్నగా ఉన్నాయి గట్లు. ఇక మా ఆయన అయితే లేట్ అవుతుంది, వీడియో తీస్తాను అనేసి తిడతాండు. అయినా ఫాస్ట్గానే నడుస్తాను. గట్ల మించి అయితే అసలు నడవనికి రాదు, కానీ గడ్డి అయితే కొయ్యాలి. రెండు కొడవలు తెచ్చినావా? చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే అడిగి పోయిండు అసలే. షు. షు, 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 షు. ఇదంతా బాగా షీజ్ ఉంది. ఏ చెత్తలో ఏముందో తెలుస్తలేదు అసలు. జారుతుంది అసలు. నాకైతే గడ్డి అయితే లేదు. మా ఆయన చూసి ఇటు వస్తూనే ఉన్నాడు. నేను ఆయనకన్నా ముందు అవుతా. చూడండి ఫ్రెండ్స్, గడ్డి కోసం ఎంత వస్తో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, బాయ్ ఫ్రెండ్స్. పచ్చని వాతావరణం చూడండి ఎట్లున్నదో. Thank you అండి, బాయ్.